Hi guys, welcome to my channel Siva 24 Frames. మనం ఈరోజు మూవీ అప్డేట్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక మనం మూవీ అప్డేట్లోకి వెళ్ళిపోతే ఈరోజు Vikram, ఆయన గుర్తున్నారు కదా అందరికీ. ఆయన ఎంత పెద్ద నటుడు, ఆయన నటనకి ఆస్కార్ అవార్డు కూడా వచ్చిందనమాట. అయితే ఆయన తనయుడు Dhruv Vikram, ఆయన నటించిన సినిమా మీ అందరికీ తెలిసే ఉంటుంది, Bison. ఈ Bison మూవీ రేపు 21వ తారీఖు, నవంబర్ 21వ తారీఖు ఓటీటీలో అయితే స్ట్రీమ్ అయితే అవబోతుంది నెట్ఫ్లిక్స్లో. అయితే ఈ సినిమాకి సంబంధించి స్టోరీ ఏంటి అంటే, కబడ్డీ నేపథ్యంలో జరిగే స్టోరీ అనమాట ఇది. జపాన్లో జరిగే కబడ్డీ పోటీలకి ఇతను వీళ్ళ టీం అయితే అక్కడికి వెళ్తారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అతను మెయిన్ ప్లేయర్గా కాకుండా ఒక సపోర్టింగ్ ప్లేయర్గా పక్కన ఉండేలాగైతే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మధ్యలో ఇండియాకి పాకిస్తాన్కి జరిగే కబడ్డీ టీం సంబంధించి ఆ గేమ్ క్యాన్సిల్ అవ్వటం, ఆ తర్వాత అసలు అక్కడ ఏం జరిగింది, అతను పోటీలో పాల్గొన్నాడా లేదా, నెక్స్ట్ అసలు వచ్చే ఆసక్తికరమైన సన్నివేశాలు ఏంటి, ఇలా ఈ నేపథ్యంలో అయితే సినిమా స్టోరీ లైన్ అయితే ఉందంట. అయితే కబడ్డీకి సంబంధించి ఇంతకుముందు మనకి చాలా సినిమాలు అయితే వచ్చాయి. నాని గారిది కానీ, ఆయనది కూడా కబడ్డీ సినిమా, భీమిలి సినిమా అది. అందులో నాని గారి యాక్షన్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇలా కొంత వేరే వేరే హీరోలవి లేడీ క్యారెక్టర్స్తో కూడా కబడ్డీకి సంబంధించిన సినిమాలు అయితే వచ్చాయి. అయితే స్టోరీ కొంచెం రొటీన్గా ఉన్నట్టున్నా కానీ Vikram గారి కుమారుడు ఈయన ఎలా ఈ సినిమాలో నటించారు అనేది ఒక గొప్ప చర్చనీయాంశంగా అయితే ఉంది ఇప్పుడు. ఎందుకంటే Vikram గారి నటన మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఇతని తనయుడు ఈ Dhruv Vikram, ఇతను ఎలా నటిస్తాడు, అతని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అంటే Vikram గారికి లాగా ఇతని పర్ఫార్మెన్స్ ఇవ్వగలడా, లేదంటే కనుక ఇతని స్టైల్లో ఇతను ప్రజల్ని, ఆడియన్స్ని ఆకట్టుకోగలుగుతాడా లేదా అనేది ఇక్కడ ప్రతి ఒక్కరైతే వెయిట్ చేస్తున్నారు. అయితే మనం కొంచెం ఇక్కడ క్లారిటీగా కనుక మనం మాట్లాడుకుంటే, ఆల్రెడీ Vikram గారు గొప్ప నటుడు. ఆయన తనయుడు సినీ ఇండస్ట్రీలోకి వచ్చాడు అంటే ఈ వీళ్ళ సైడ్ నుంచి ఎంతో కొంత సపోర్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ముందుగానే అతనికి తగ్గట్టుగా ట్రైనింగ్ కానీ, యాక్షన్ సీన్లు కానీ, ఆ నటన అన్నీ ఫస్ట్ నుంచి వాళ్ళకి ఆ బ్లడ్లోనే వస్తాయి.
వాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటారు కాబట్టి, వాళ్ళని చూస్తూ పెరుగుతారు కాబట్టి అతనికి ఆటోమేటిక్గా నటనలో కొంచెం ఎక్కువ అని గ్రిప్ అనేది ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే మన తెలుగు ఆడియన్స్ కొత్తగా రిసీవ్ చేసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు ఎలా యాక్సెప్ట్ చేస్తారు, ఎలా స్వీకరిస్తారు, మన తెలుగు ఆడియన్స్ని కూడా మెప్పించగలుగుతాడా లేదా అనేది ఈ సినిమా ఓటీటీలో స్ట్రీమ్ అయిన తర్వాత చాలామంది చూస్తే ఒక క్లారిటీకి అయితే వస్తారనమాట. మేబీ కథ రొటీన్గా ఉన్నా కానీ, కబడ్డీకి సంబంధించి ఈ టైప్లో ఉన్నా కానీ, కాకపోతే దర్శకుడు ఈ సినిమాని ఎలా చూపించాడు అంటే ఈ కాన్సెప్ట్ స్క్రీన్ మీద ఎలా ప్రజెంట్ చేశాడు అనే దాని మీద ప్రతి ఒక్కరికి ఉత్సాహంగా అయితే ఉంటుంది. అంటే చాలామంది మనకు తెలిసిన కథలు తీసినా కానీ అవి మనకి స్క్రీన్ మీద ప్రజెంట్ చేసే విధానంలో డిఫరెంట్గా ఉంటే ప్రజలైతే యాక్సెప్ట్ చేస్తారు. మనకి చాలా చోట్ల చాలాసార్లు కొన్ని సినిమాలు చూసినట్టే ఉంటాయి, స్టోరీలు తెలిసినట్టే ఉంటాయి. కానీ అక్కడ డైరెక్షన్ విధానంలో కానీ, సినిమాని చూపించే విధానంలో కానీ, అక్కడ స్క్రీన్ ప్లేలో కానీ, మ్యూజిక్ పరంగా కానీ, కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ చిన్న చిన్న పాయింట్స్ వేరియేషన్స్లో కానీ సినిమా చాలామంది కనెక్ట్ అవుతుందన్నమాట. అయితే ఇప్పుడు ఈ సినిమా ఫుల్ లెంత్ కబడ్డీకి సంబంధించిందా లేదంటే ఏదైనా మధ్యలో లవ్ ట్రాక్ ఏదైనా ఉంటుందా అనేది ఫుల్ లెంత్ ఈ సినిమా చూస్తేనే ఒక క్లారిటీ అయితే వస్తుంది. చూద్దాం ఈ సినిమా రేపు ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమా ఎలా ఉంటుంది, అందరికీ మెచ్చేలా ఉందా లేదా, Vikram గారంత నటన ఆయనకున్నంత ఇమేజ్ని సంపాదించుకోగలుగుతాడా లేదా అనేది మనం ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత చూద్దాం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం తిరిగి కలుసుకుందాం. అప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మీకు గనక ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుంటే ముందుగానే అది కూడా దాని గురించి కూడా మీకు ఇంకేమైనా తెలిస్తే ఆ విషయం కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. Bye bye.